నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా జమ్మికుంట జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం మరింత జాప్యం చేయడం తగదని, దీర్ఘకాలిక సమస్యలను వెంటనే పరిష్కరించాలని Telangana working journalist federation Karimnagar జిల్లా కార్యదర్శి కుడుతాడి బాపురావు డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్న జర్నలిస్టుల సమస్యలను ఇంతవరకు పరిష్కరించలేదన్నారు. బుధవారం జమ్మికుంట పట్టణంలో ఫెడరేషన్ సభ్యులకు గుర్తింపు కార్డులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాపురావు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో టీడబ్ల్యూజేఎఫ్ నాయకులు రవీందర్, సంతోష్, భానుచందర్, యోహన్, రాజేంద్ర ప్రసాద్, సమ్మయ్య, విజయ్ కుమార్, ప్రశాంత్, సుజాత జర్నలిస్టులు పాల్గొన్నారు.
మనం తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అనేది రాష్ట్రంలోనే మొట్టమొదటి సంఘం. మనం మిగతా సంఘాలు తర్వాత వచ్చినాయి, కానీ మొట్టమొదటి తెలంగాణ పేరుతో రిజిస్టర్ అయిన సంఘం మన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ 2010లో రిజిస్ట్రేషన్ అయింది. అదేవిధంగా మనకు జాతీయ స్థాయిలో Indian Federation of Working Journalist జాతీయ స్థాయిలో అనుబంధంగా ఉంటాం మనం. ఆ సంఘం ప్రతి 3 నెలలకు ఒకసారి వివిధ రాష్ట్రాలలో జాతీయ కౌన్సిల్ సమావేశాలు జరుగుతాయి. దానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా రావచ్చు. దానికి మేము దానికి సంబంధించిన సమాచారం మీకు ముందే చెప్తాం. దాని ప్రకారంగా మీరు షెడ్యూల్ ప్రకారంగా రావచ్చు. మీ పేర్లు, దానికి సంబంధించిన మీ వివరాలు ఇస్తే మేము దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ చేయగలం. ఇది మిత్రులారా, మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మన సంఘంలో ఉండొచ్చు. అంటే ఇదే ఒకటే సంఘం ఉండాలి, ఏ సంఘంలో అయినా సరే. ఇల్లు ఉంటే అల్లు ఉంటే అంటే మాత్రం కుదరదు, ఏదో ఒక సంఘంలో మాత్రమే ఉండాలి. మీకు వృత్తిపరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా సుధా ఫెడరేషన్ ముందుండి పోరాడుతుంది. దానికి మేము అందుబాటులో ఉంటాం. ఎనీ టైం మీకు ఏ ఫోన్ చేస్తే మేము స్పందిస్తాం. గతంలో సుధా మన జమ్మికుంటలో కొన్ని సమస్యలు జరిగినాయి, దానికి మనం స్పందించడం జరిగింది. జమ్మికుంటతో పాటు కరీంనగర్ జిల్లా కేంద్రం జరిగిన వాటిలో మనం స్పందించడం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన కరీంనగర్ జిల్లానే ముందుంటుంది. ఏ రాష్ట్ర వ్యాప్తంగా ఏ జర్నలిస్టుకి సమస్య వచ్చినా సుధా మన కరీంనగర్ జిల్లా నుంచి మనం స్పందించడం జరుగుతుంది. ఈ దృష్టిలో పెట్టుకొని మిత్రులందరూ ఒకటే సంఘంలో ఉండాలి, ఏదో ఒక సంఘంలో అంతే. ఫెడరేషన్లో ఉంటే ఫెడరేషన్ వెంబడి ఉండాలి అంతే. కాబట్టి ఇదంతా గమనంలో పెట్టుకోవాలని మిత్రులందరూ కోరుతున్నాను. ఇప్పుడు మనం గుర్తింపు కార్డు సుధా ఇచ్చుకుంటాం.
మిత్రులు నమస్కారం. టీడబ్ల్యూజేఎఫ్ నూతనగా సభ్యత్వం తీసుకుంటున్న మీ అందరికీ నియోజకవర్గ కమిటీ పక్షాన ప్రత్యేకమైన హ్యాపీ welcome చెప్తున్నాం. అదేవిధంగా మన నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో ఇప్పటివరకు దాదాపు కాన్స్టిట్యూన్సీ మొత్తంలో 56 సభ్యత్వం ఉంది. మీ రాకతో 60-70 వరకు వెళ్తుంది. ఈ రావడానికి మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించిన ఆఫీసు మన మురుష్ ఆఫీసు థియేటర్ ఆ ఏరియాలో ఉంది. మీ అందరికీ పరిచయమే. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది నాకు ఫోన్ చేసారు. అయితే రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా సభ్యత్వాలు తీసుకోవాలని చెప్పారు. ఏమైందంటే సభ్యత్వాలు ఎప్పుడైనా కానీ జనవరిలో ఇస్తాం మేము. ఎప్పుడైనా మనకి జనవరిలోనే స్టార్టింగ్ ఉంటుంది. ఈసారి కొంచెం లేట్ అయింది. అందుకనే కొంచెం కమిటీ నిర్ణయం తీసుకొని మీ అందరికీ సభ్యత్వం ఇద్దామని చెప్పి అనుకున్నాం. అందులోనే మీరు జిల్లా కార్యదర్శి గారిని కన్సల్ట్ తీసుకొని మంచి శుభపరిణామం. ఈ యొక్క మీరు వచ్చిన మీ సభ్యులందరికీ హుజూరాబాద్ నియోజకవర్గ కమిటీ కంపల్సరీ వెన్నుదన్నుగా ఉండి మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా కానీ ముందుండి మీ పక్షాన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రవాణా శాఖ.
అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. గత 2 సంవత్సరాలుగా అక్రిడేషన్లు ఇవ్వకుండా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇవ్వలేదు. అక్రిడేషన్లు పొడిగింపుకుంటూ వస్తున్నది. ఇది సరైన పద్ధతి కాదు. వెంటనే జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ పక్షాన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులకు హెల్త్ కార్డులు ఇచ్చే విధంగా ప్రత్యేక ప్రణాళికతోని రూపొందించాలి. అదే దానికి సరైన విధంగా అన్ని ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులు పనిచేసే విధంగా దాని విధి విధానాలు రూపొందించి జర్నలిస్టులందరికీ హెల్త్ కార్డులు ఇవ్వాలి. ఈరోజు తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్ట్ సమస్యలపై అనేక పోరాటాలు చేస్తున్నాం. ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలోని జమ్మికుంట కేంద్రంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ సభ్యులందరికీ యూనియన్ గుర్తింపు కార్డులను ఇవ్వడం జరిగింది. నా పేరు Bapurao, Telangana working journalist federation జిల్లా కార్యదర్శి.
ఇది ఒక వాయిస్ ఇస్తాడు ఇక్కడ. ఇది ఒక వాయిస్ ఇస్తాడు ఇక్కడ.